అలాంటి తలసేమియా పిల్లల ఇబ్బందులు తెలుసుకుని దయార్థ హృదయంతో మన ఏఎస్ఎన్ రాజు చారిటబుల్ ట్రస్ట్లో ఒక యూనిట్ని ఈ మధ్య రీసెంట్గా స్టార్ట్ చేశారు. వారికి మా టీం రామ్ చరణ్ నాయకుడి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే తలసేమియా అనేది చాలా దారుణమైన ఒక డిసీజ్గా చెప్పొచ్చు. ఎందుకంటే దానికి ఇంకా ట్రీట్మెంటే లేదు. ప్రతి పదిహేను రోజులకి ఒకసారి బ్లడ్ ఎక్కించుకోవడమే దానికి ఉన్న ఏకైక మార్గం. వారికి కేవలం బ్లడ్ ఇస్తేనే సరిపోకుండా వారికి చాలా కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. ఆ బ్లడ్ ఇచ్చే ప్రాసెస్లో వారికి రకరకాల అనారోగ్యాలు కూడా వస్తూ ఉంటాయి. వాటిని ట్రీట్ చేయడం కోసం ప్రత్యేకంగా అటు కార్డియాలజిస్ట్ని, ఆంకాలజిస్ట్ని, ఇలా నలుగురు ముగ్గురు స్పెషలిస్టులను కూడా ఆ తలసేమియా కేర్ యూనిట్లు ఏర్పాటు చేసి వారితో ఆ పిల్లల్ని సంరక్షిస్తూ త్వరలో ముగ్గురు పిల్లల్ని సెలెక్ట్ చేశారని చెప్పి కూడా మొన్న ఈ మధ్య మాకు అందరికీ తెలిసింది. ఆ ముగ్గురు పిల్లల్ని కొంతమంది సహకారంతో ఏఎస్ఎన్ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో బిఎంఆర్ ఏదో బోన్ మ్యారో చేయించడానికి కూడా ఆయన ముందుకు వచ్చారు. చాలా చాలా పెద్ద విషయం ఇది. మీరందరూ చాలా గొప్ప విషయంగా చెప్పాలి. ఎందుకంటే బోన్ మ్యారో అనేది సుమారుగా ఒక ఇరవై లక్షల రూపాయల వరకు ఒక్కొక్క పేషెంట్కి ఇరవై లక్షల రూపాయల వరకు ఖర్చు అవుద్ది. దానికి మన కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఒక పది లక్షల వరకు సహాయ సహకారాలు అందిస్తుంది. అవే కాకుండా వారికి ఇంకా అక్కడికి తీసుకెళ్ళి దగ్గర, ఎందుకంటే ఢిల్లీలో చేయాలి, ఇది చెన్నైలో చేయాలి, ఇది అక్కడ తీసుకెళ్ళి సుమారుగా ఎవరైతే బోన్ మ్యారో చేయిస్తారో, డోనర్ ఎవరైతే బోన్ మ్యారో ఇస్తారో ఆయన నెల రోజులు రెస్ట్ తీసుకోవాలి అక్కడ. అలాగే బోన్ మ్యారో తీసుకున్న పేషెంట్ సుమారుగా మూడు నెలలు హాస్పిటలైజేషన్లో ఉండాలి. వీళ్ళన్నింటికి సుమారుగా ఒక ఐదు పది లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఎంత ఖర్చుని కొంతమంది దాతల సహకారంతో అలాగే ఆయన కూడా సహకరిస్తూ మొన్నే మాకు చెప్పారు, ముగ్గురిని సెలెక్ట్ చేశాం సార్, ముగ్గురికి బోన్ మ్యారో చేస్తామని చెప్పారు. బోన్ మ్యారో చేయిస్తాం ఈ జూన్ జూలైలో అని చెప్పారు. నిజంగా ఆ బోన్ మ్యారో జరిగి ఆ ముగ్గురు పేషెంట్లు కనుక ఆ బోన్ మ్యారో విజయవంతం అవుతే ముగ్గురు ప్రాణాలతో బయటపడతారు. నిజంగా తలసేమియా పేషెంట్లు ఎలా ఉంటారంటే వారి యొక్క ఆయుర్దాయం ముప్పై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాలకే చనిపోవడం జరుగుతుంది. తలసేమియా క్యూర్ లేదు, కానీ బోన్ మ్యారో చేస్తే బ్రతుకుతారు, జీవితకాలం మనలాగా వాళ్ళు బతుకుతారు. అలాంటి బోన్ మ్యారో చేయడం కోసం ఆయన తోడ్పాటును అందిస్తాం, ముగ్గురిని సెలెక్ట్ చేసామని కూడా చెప్పారు. వారికి మా టీం రామ్ చరణ్ ఆకివీడు తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మేము తలసేమియా వాళ్ళకి ఆకివీడు మండలం అంటేనే మా రక్తదానాలకు ఒక అడ్డ. దాన్ని ముందుగా ఇక్కడ ఉన్న ప్రజల్లో కానీ ఇక్కడున్న రక్తదాతల్లో పెంపొందించిన ఘనత చెప్పాలంటే మొదట పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచే ఇక్కడ ఒక ఫ్యాన్స్ అసోసియేషన్ ఏర్పాటు చేశారు, చిరంజీవి యువత అని. అప్పుల్లో బాబురావు గారు, శ్రీహరి రాజు గారు, అలాగే సత్యనారాయణ గారు అందరూ ఆధ్వర్యంలో అప్పుల్లో ఒక చిరంజీవి యువత ఏర్పాటు చేశారు. వారు నిర్విరామంగా సుమారుగా పది పదిహేను సంవత్సరాలు రక్తదానాలు చేశారు. ముందుగా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆ తర్వాత మేము పవన్ కళ్యాణ్ అభిమానులుగా మేము కూడా ఒక పది సంవత్సరాలుగా ఈ రక్తదానాల కార్యక్రమాల్లో మేము కూడా ఈవెంట్స్ చేయడం జరుగుతుంది. మా తరం తర్వాత ఇంకో తరంగా ఇక్కడున్న యువత మీరు రామ్ చరణ్ గారు, ఎందుకంటే మీకు ఈ వేదిక ఎందుకు ఏర్పాటు చేసామంటే ఇన్ని వేలు ఖర్చు పెట్టి ఇంత మేము రెండు మూడు రోజులు సమకూర్చి ఎందుకు పెట్టామంటే మీలో కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ అభిమానులుగా మేము ఏదైతే రోడ్డు మీద కీర్తి పొందుతున్నామో అదే కీర్తి. ఎందుకంటే ఒక మంచి డయాస్ ఉంది మన మెగా అభిమానులకి ఆకివీడు మండలంలో, ముఖ్యంగా ఆకివీడు పట్టణంలో ఒక మంచి డయాస్ ఉంది. ఆ డయాస్ని మీరు వాడుకుని మీరు కూడా ఒక మంచి నాయకత్వంగా, నాయకులు అంటే మీరు ఏదో రాజకీయ నాయకులు అని చెప్పట్లే, నాయకులు వేరు రాజకీయ నాయకులు వేరు. రాజకీయ నాయకులు అంటే మీకు తెలిసిందే, నాయకులు వేరే. ఎల్లప్పుడూ మంచి కోరుకునేవారే నాయకులు. అలాంటి నాయకత్వ లక్షణాలని ఒక ప్లాట్ఫామ్ ఏదంటే మీకు ఎలాంటి ప్లాట్ఫామ్ ఎవరు ఎవరు అలాంటి ప్లాట్ఫామ్ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఏర్పాటు చేశారు. పవన్ కళ్యాణ్ గారు రామ్ చరణ్ గారు ఏర్పాటు చేశారు. రామ్ చరణ్ గారి నుంచి ఇంకా రేపొద్దున అఖిరానందన్, మీరందరూ తరతరాలుగా ఇంత మేమే ఇది మీరు సోదనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు, మీరు మారాలి. సుమారు థియేటర్కి రెండు మూడు వందల మంది వస్తున్నారు, ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఇలాంటి సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంటే పది పదిహేను ఇరవై మంది వస్తున్నారు. ఇదే మారాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అభిమానులుగా మొన్న పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు చేస్తే సుమారుగా నూట డెబ్బై ఐదు మంది వచ్చి జిల్లాలో అత్యధికంగా బ్లడ్ డొనేషన్ చేశారు. కానీ రామ్ చరణ్ గారి దగ్గరికి వచ్చేసరికి మనం ముప్పై యూనిట్లుగా పడిపోతున్నాం. అంటే సుమారుగా నూట నలభై మంది అభిమానులు రావడం లేదు. ఎందుకు రావట్లేదు అని చెప్పి కూడా మనం కూడా ఒకసారి రియలైజ్ కావాలి. మీరే, ఎందుకంటే రక్తదానం ఎందుకు చేయమంటామంటే రీఫ్రెష్మెంట్ ఉంటుందని. మీకు కూడా ఏమైనా ఇబ్బందులు ఉన్నా సరే అక్కడ బ్లడ్ టెస్టులు చేసి మీ యొక్క ప్యాకెట్ని ప్యూరిఫై చేస్తారు, మీరు రిఫ్రెష్ అవుతారు. ఆ ఉద్దేశంతో ఏర్పాటు చేశాను తప్ప వేరే ఉద్దేశాలు ఏమీ లేవు. మీరందరూ మంచి నాయకత్వ లక్షణాలు పెంపొందించగల ఉద్దేశంతోనే మీకు ఈ డయాస్ ఏర్పాటు చేసాం. మీరు కూడా రేపు రెండు సంవత్సరాల్లో మేము ఎదురుగా ఉంటాం. మీరు ఇక్కడ అందరూ కూర్చుని ఈ ప్రోగ్రాన్ని మమ్మల్ని అతిథులుగా పిలిచి మీరు ఆర్గనైజ్ చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన చిరంజీవి సత్యనారాయణ గారికి, అలాగే ఈ వేదిక మీద ఉన్న పెద్దలకి, ఏఎస్ఎన్ చారిటబుల్ ట్రస్ట్ వారికి, ముఖ్యంగా మా రాజుగారు శ్రీహరిరాజు గారికి, ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక పది నిమిషాల కేక్ కటింగ్ అయిపోద్దామా. మీకు ఈ దుప్పట్లు కూడా డొనేట్ చేయడం జరుగుతుంది. పది నిమిషాలు అయిపోద్ది.